పంపించి వేరే మంచి కమిషనర్కి మంచి డీ కానీ పిలిపిస్తే బాగుంటుంది అని. చలపతి వేస్ట్ ఉన్నాడు ఇక్కడ, డి చలపతి వేస్ట్ ఉన్నాడు ఇక్కడ, కమిషనర్ సార్ కానీ వేస్ట్ ఉన్నాడు, మన చైర్మన్ కానీ వేస్ట్ ఉన్నారు. మన పార్టీ తరపు నుంచి నేను చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మన చైర్మన్ ఇంత చేస్తాడని నేను ఎప్పుడు అనుకోలేను. ప్రతిసారి నేను వర్క్ అడిగితే ఓ చిన్న పైప్ లైన్ గురించి అడిగితే కానీ వాటిలో ఇబ్బంది, నీళ్ళ గురించి ఇబ్బంది ఉంది, పైప్ లైన్ వేద్దాం, ఒక 200 అడుగులు పైప్ లైన్ అంటే దాని గురించి దాదాపు ఆయమ్మ కూర్చున్నప్పటి నుంచి అడుగుతున్నాను, ఇంతవరకు పట్టించు.
ఎమ్మెల్యే గారు చూస్తే కోట్ల రూపాయల నిధులు ఆదోనికి మున్సిపాలిటీ తీసుకొచ్చినాను, మీరు కౌన్సిలర్లు అందరూ అడ్డుపడుతున్నారని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ మీరు చూస్తే మా వార్డులో పనులే జరగడం లేదని చెప్పేసి మీ వార్డు ప్రజలందరూ ఈడు కూర్చుంటున్నారు. దీంట్లో ఎమ్మెల్యే చెప్పింది నిజమా, మీరు చెప్పింది నిజమా, చైర్పర్సన్ పని చేయట్లేదని చెప్పేసి నిజమా, కమిషనర్ చెప్పేది నిజమా, ఏమనుకోవాలి ఆదోని ప్రజలకి? మీరందరూ కలిసి ఏమి మెసేజ్ ఇస్తారు?
సార్ నేను ఒకటి చెప్తా, ఎమ్మెల్యే గారు కొన్ని కోట్లు తెచ్చినారని చెప్తున్నారు కదా, ఆ కోట్లు ఎక్కడ పోయినా? వీళ్ళు ఏమన్నా కోట్లు మాదిరిగా వేసుకుని తిరుగుతున్నారా? ఎక్కడ పోయినా ఈ కోట్లు? మీరు హాస్పిటల్ రోడ్ పోయి చూడిపోండి ఎంత ఇబ్బందిలో ఉంది. ఇక్కడ గోరమ్మ హోటల్ కాడ పోండి, ఆడ ఎంత ఇబ్బంది ఉంది. ఊరికే 2 టిప్పర్లు గ్రావెల్ వేసి ఒక 2 టిప్పర్లు రెడీ మిక్స్ వేసి దానికి లెవెల్ చేస్తే అది కాదండి. డెవలప్మెంట్ చూపేయాలి. ఆ కోట్లు తెచ్చినారంటే ఆ కోట్లు మా వాడికి ఇవ్వచ్చు కదా. మా వార్డులో ఇంత ఇబ్బంది ఉంది కదా, ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? చూడండి మా వార్డులో ఎంత ఉంది అనేసి మీకు చూపిస్తా, వాటర్ ఎట్లా వచ్చిందని అనేసి వీడియో కానీ చూడండి. మీకు అబద్ధాలు కనపడితే మనం చూపించాలి బాబు. మనం ఎందుకంటే మేము సొంతగా ఈ వార్డుల ప్రజలు ఏమో చెప్తుంటారులే అనుకున్నాం, కానీ మాత్రం ఆ రోజు వర్షం పడిన రోజు ఉదయం 5 గంటల నుంచి మేము తిరిగినాం, ఇటు వరకు నడాల వరకు నీళ్ళు వచ్చింది. వాళ్ళకి టిఫిన్ లెక్క టైంకి అన్నం లెక్క వాళ్ళ అట్లా ఉంది. ఆ పరిస్థితిలో మేము పోయి వాళ్ళు మాట్లాడి వచ్చినాము, వాళ్ళ కింద కూర్చొని మాట్లాడి వాళ్ళు పలకరించినాం. వాళ్ళు అంతే ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక కౌన్సిలర్ అనేవాడు వచ్చినా ఇంతవరకు మనకి ఎవరు రాలేదని కలిసి ఇది ఎన్ని రోజులు ఇట్లే జరుగుతుంది అని నేను చెప్తున్నాను. చూడండి వాటిలో ఎట్లా ఉంది. ఎమ్మెల్యే గారు వస్తారు, సీల్డ్ తీయండి అయిపోతుంది, అది కాలువ కట్టముడు సీల్డ్ తీయండి, ఈ బండి పెరగండి అంటే అంతే. అది తీయాలండి, మీకు పవర్ ఉంది, ఎందుకు లేదు మీకు పవర్?
ఏం ఆంధ్రప్రదేశ్ నీళ్ళు
చూడండి, మీరే చూడండి. మేము
కౌన్సిల్ అన్న కోరం మీద ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు మీరే ఇట్లా బయట వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే ఎలా ఉంటుందన్న?
ఉంది సార్, మన బాధ ఉంది. ఎందుకు ఉందంటే ఒకసారి రెండుసార్లు మేము చైర్మన్ గారికి
రీసెంట్ గానే మీరు అవిశ్వాస తీర్మానంతో నెగ్గి కూర్చోపెట్టినారు.
అవును సార్
మరి మీ ఏరియాలోని సమస్యలు ఉన్నప్పుడు మీ వాళ్ళంతా ఎక్కడున్నారు? మీరందరూ కలిసి కదా చైర్పర్సన్ ఎన్నుకోబడింది.
సార్ ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు వాడి పరిస్థితులు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మన వార్డులో మన ప్రజల గురించి మన బాధ ఉంది. నేను కౌన్సిలర్గా నిలబడిన కోసము, నేను కౌన్సిలర్గా నాకు వాళ్ళు గెలిపించిన కోసము, వాళ్ళ కోసం నేను పని ముందుకు సాగాలని, వార్డు డెవలప్మెంట్ చేయాలన్న ఆశ ఉంది. ఎంతో రూపాయలైనా ఒక అర్ధ రూపాయి భాగంలో నడిస్తే ఇంకోసారి ఏదైనా మేము నిలబడినా మా అదృష్టం వల్ల మేము గెలిస్తే మళ్ళీ డెవలప్మెంట్ చేస్తామని కాసి మనం కోరిక ఉంది. చైర్మన్ గారికి ఒకసారి కాదు 10 సార్లు అడిగినాము. ఇక మన పోయిన కౌన్సిలింగ్లో కానీ నా భార్య కింద కూర్చొని మాట్లాడిన దాని గురించి, పనుల గురించి అడిగితే అయిపోయింది మేడం, రేపు స్టార్ట్ చేస్తాం, ఎల్లుండి స్టార్ట్ చేస్తామని చెప్పినారు. ఒక వీక్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ వీక్ వచ్చింది. దీని తర్వాత ఇంతవరకు మండే పోయింది, 2 డే పోయింది, ఇప్పుడు ఈ రోజు బుధవారం, ఈ రోజు వరకు వాళ్ళు వాటిలో వచ్చి చూసలేదు. ఎందుకు చేయడం లేదు ఇది?
ఇప్పుడు మీ లెక్క ప్రకారంగా చైర్పర్సన్ మీ వాళ్ళే ఉన్నారు, వైసీపీ పార్టీకి సంబంధించిన ఉన్నారు. మీరు కూర్చుంది వైసీపీ పార్టీ వాళ్ళే ఉన్నారు ఇక్కడ.
అవునండి.
సో ఇక్కడ పనులు జరగట్లేదంటే కూటమి ప్రభుత్వం ద్వారా జరగట్లేదా, అధికారుల ద్వారా జరగట్లేదా, మీ వాళ్ళు మీకు సహకరించట్లేదా?
మా వాళ్ళు మాకు సహకరిస్తున్నారు కానీ మాత్రం మనకి చైర్మన్ సహకరించడం లేదు. మేము ఈరోజు తప్పు చేసినాము, ఈ చైర్మన్ కూర్చోబెట్టిన వల్ల మనం తప్పు చేసినాము. ఏదో డెవలప్మెంట్ అయితే మేము వాళ్ళకి సాయం చేసి మేము కూర్చోబెట్టాం. అన్ని కౌన్సిలర్ వేరే వాళ్ళు ఇన్ని లక్షలు అన్ని లక్షలు ఇస్తాము, ఎవరు అమ్ముడు పోలేము. ఏదో మా పార్టీ కోసం మేము సాధించి మేము చైర్మన్ కూర్చోబెట్టాలని కలిసి ఆ రోజు మేము సాయం చేసి వాళ్ళకి వాళ్ళు ఎంట ఉండి మేము చైర్మన్ కూర్చోబెట్టిన వల్ల ఈ రోజు నాకు ఈ పరిస్థితి, ఇక్కడ కూర్చునే పరిస్థితి వచ్చింది.
మీ లెక్కన ఇప్పుడు అధికారులు మీ ఏరియాకి రాకపోవడానికి కూడా కారణం కూడా చైర్పర్సన్ అవుతారా?
చైర్మన్ ఒకసారి రెండు సార్లు చెప్తే అక్కడ రావాలా, ఏ అధికారైనా కానీ అక్కడ రావాలా. చైర్మన్ అంటే మామూలు ఆషామాషా కాదు. చైర్మన్ అంటే నాట్లో ఉండి చైర్మన్ ఇస్తే ఒక ఊపాడిస్తుంటుంది. ఏం చేస్తావు? చైర్మన్ అంటే మున్సిపాలిటీకి సెకండ్ ఎమ్మెల్యే అట్లా, ఆదోని టౌన్కి సెకండ్ ఎమ్మెల్యే అట్లా. ఇంకా కూర్చుని కాడ చేస్తే మా ఇది డెవలప్మెంట్ అయ్యేది కాదు. మీరు ఏదైనా ఉంటే మీరు ఏం మాట్లాడుకుంటారు, ఏం చేసుకుంటారు, అవన్నీ టౌన్లో అందరూ తెలుస్తున్నది. డెవలప్మెంట్ లేదు, అంతా సెటిల్మెంట్, సెటిల్మెంట్. ఏం సెటిల్మెంట్లు అవుతున్నవి? ఈ పార్టీలో ఉన్న కోసం మనకే మర్యాద లేదు. ఒక కౌన్సిలర్, ఒక మహిళా కౌన్సిలర్ ఇన్నిసార్లు కౌన్సిలింగ్లో అడిగిందంటే వాళ్ళు ఎవరన్నా ఒక్కసారి అన్నా కానీ పోదాం రాండి అని కలిసి ఒక ఆఫీసర్ వచ్చినాడా మన వాడికి? మీరు చూస్తున్నారు, మీడియా వాళ్ళు ప్రతిసారి మీరు చూస్తున్నారు.
ఇప్పుడు మీ వార్డుకి ఇప్పుడు మీరు ఎన్నుకోబడినటువంటి చైర్పర్సన్ అయినా వచ్చారా?
ఎవరు రాలేదండి.
మీ వార్డుకి?
ఎవరు రాలేదు.
మీ సమస్య గత కౌన్సిల్లోనా మీరు బయట కింద చైర్మన్ ఛాంబర్ ముందు కింద కూర్చొని మా వార్డులో పనులు జరగట్లేదు, నిర్మాణం అయినా కూడా ముందుకు రావట్లేదు అని చెప్పేసి మీరు ముందు కూర్చున్నారు.
చెప్పినాము.
ఆ తర్వాత అయినా కూడా చైర్పర్సన్ కానీ, ముందు కమిషనర్ కానీ, డిఈ కానీ మీరు ఎవరైనా వచ్చారా లేదా?
ఎవరు రాలేదు.
ఇప్పటివరకు రాలేదు.
ఎవరు రాలేదు.
సో అందుకే మీరు ఇప్పుడు ఈరోజు
ఈరోజు ఈ స్టేజ్లో దిగినాము. ఎందుకంటే వాళ్ళకి తెల్లాల, ఆదోని టౌన్ జనాలు కానీ తెల్లాల. ఇట్లా వాళ్ళు నమ్ముకుంటే కన్నా మన ఆదోని మున్సిపాలిటీ బాగుపడదు.
అవునండి, ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, మీరు అక్కడికి వచ్చేసి ప్రపోజల్ పెట్టినారు, మీ వార్డుకి పనుల కోసం నిధులు కూడా మంజూరు అయినాయని చెప్పేసి అంటున్నారు.
అవునండి.
పనులు జరగట్లేదంటే ఇక్కడ ఎవరిది ప్రమేయంతో జరగట్లేదు ఇక్కడ?
ఈ కమిషనరు చలపతి డి వాళ్ళు మెయిన్.
వాళ్ళని ఎవరు ఆపుతున్నారు?
వాళ్ళు ఎవరు ఆపుతున్నారు? ఏం కూటమి అధికారం ఎమ్మెల్యే ఏమన్నా ఆపుతున్నాడా అంటే వాళ్ళకే తెలాలి. అది ఎందుకు రావడం లేదని వాళ్ళు తెలాలా, జనాలు కానీ తెలాలా. డెవలప్మెంట్ అంటే ఫస్ట్ ఏదన్నా కానీ ఎక్కడ ఇబ్బంది ఉందని కానీ ఫస్ట్ అక్కడ వచ్చి డెవలప్మెంట్ గురించి వాళ్ళ జనాలు ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళు ఆదుకునే దానికి రావాలా ఆఫీసర్లు.
ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అయినా కానీ, పార్థసారథి సార్ కానీ ఒకసారి ఒక నెల కింద వచ్చిపోయినాడు, మళ్ళీ వాటిలో తిరిగి చూడలేదు. వాటిలో అంతా ఎక్కడి నుంచి అంటే మనకి ఎంఏజీ, ఎల్ఏజీ, కూనిమల్ల, కొడాల్పేట్, అవుదుడి వంక, అవన్నీ మేతర్ మస్జిద్, బుడేకల్ అన్నీ ఫుల్ కంజెస్ట్ ఏరియా. ఎంత వాటర్ వచ్చిందంటే జస్ట్ ఒక 2 డేస్ అయింది ఇప్పుడు వాటర్ తగ్గి మన వాటిలో. ఆ సీల్డ్ తీస్తే ఇంకా వాటర్ పారుతా సార్, సీల్డ్కి పెట్టండి సార్ అనేసి ఒక జేసీబీకి దాదాపు 2 నెలల నుంచి కంప్లీట్ పెట్టాను. జేసీబీ పెట్టి, ట్రాక్టర్ పెట్టి సీల్డ్ తీపియండి సార్, ఎంతో మేలు చూడడానికి దాని గురించి కానీ పట్టించడం లేదు. ఇది ఎందుకు ఇది అట్లా జరుగుతుందని కలిసి ఈ ఆధునిక జనాలు కానీ అనుకున్నా ఈరోజు దేనివల్ల ఇది జరుగుతున్నది, ఎవరు ఉన్నారు దీని పాత్ర అని కలిసి అందరూ తెలుసుకోవాలని నేను చెప్తున్నాను.
ఏ వార్డు? వేరు వార్డు.
కొడాల్పేట్ 16వ ward incharge councillor Ibrahim, ex councillor. నా భార్య బండి హసీనా బాను కౌన్సిలరు.
బండి హసీనా బాను.
బండి హసీనా బాను.
16వ వార్డు.
16వ వార్డు. కానీ ఫోన్ చేస్తే కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ దేనివల్ల ఏం పట్టించుకోవడం లేదు, మాకు అర్థం కావడం లేదు. ఈ పాత్ర ఏముండదు వాళ్ళకి తెలీదు. ఇది ఎందుకు డెవలప్మెంట్ చేయడం లేదు, ఆదోనిలో ఎందుకు డెవలప్మెంట్ చేయడం? మన 45 లక్షలు ఎస్టిమేషన్ వేసి కానీ దాదాపు 10 నెలలు అయింది. ఆ వర్క్ పెట్టండి అనేసి దాదాపు 10 సార్లు మేము కింద కూర్చొని డిమాండ్ చేసినా కానీ వాళ్ళు ఇంతవరకు కౌన్సిలింగ్లో పెట్టలేదు. అది ఏముండదు, సెంట్రల్ ఫండ్ అంటారు, ఒకసారి జనరల్ ఫండ్ అంటారు, దాంట్లో పెడతాం, దీంట్లో పెడతాం, ఇంకా టైం వేస్ట్ చేసి ఇంతవరకు ఉంటున్నారు. మరి చైర్మన్ గారు కానీ మేము చెప్పినాం కానీ మాత్రం చైర్మన్ గారు కానీ ఏం పట్టించుకోవడం లేదు. మేము ఈరోజు ఏమనుకున్నామంటే ఈ చైర్మన్ కూర్చోబెట్టి మేము ఏమన్నా తప్పు చేసినామని కలిసి మేము ఈరోజు ఆలోచిస్తున్నాము. ఏదో ఇప్పుడు ఒక చైర్మన్ అన్న బాగా చేస్తుంది, ఒక ఎమ్మెల్యే అన్న బాగా చేస్తారు, ఇంకా కమిషనర్, ఒక కమిషనర్ బాగా చేస్తారు, డీనా బాగా చేస్తారు. ఎవరు చేయడం లేదు. ఇది ఎందుకు చేయడం లేదు మాకు అర్థం కావడం లేదు. ఇంకోటి ఏమంటే చలపతి డి సార్ వచ్చేసి దాదాపు నా ఫోన్ నెంబర్ వచ్చేసి బిజీ టోన్ వేసి ఒక నెల అయింది. ఎందుకు వేసినాడు బిజీ టోను? మన వార్డు డి కదా నువ్వు, మన వార్డులో ఏ పరిస్థితి ఉంది, మన వార్డు గురించి డెవలప్మెంట్ గురించి నువ్వే కదా ఆడ రావాల్సి ఉంది. నీకు పిలుస్తుంటే నీ ఆఫీస్కి నేను ఒక గుమాస్తాగా తిరుగుతున్నాను, కౌన్సిలర్గా కాదు గుమాస్తాగా తిరుగుతున్నాను, నువ్వు పట్టించుకోవడం లేదు. ఇది ఎంత డిలా పని చేస్తున్నావు అంటే మాకు అర్థం కావడం లేదు. ఈ రోజు ఉదయం కానీ మేము ఫోన్ చేస్తే కానీ ఫోన్ బిజీ టోన్ పెట్టినాడు. మా ఇంట్లో కౌన్సిలర్ నా భార్య ఫోన్ చేసినా కానీ ఒకసారి ఫోన్లో మాట్లాడి వస్తాను అనేసి ఫోన్ కట్ చేసినా మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. ఇది దేనివల్ల చేస్తున్నారు, ఎవరు ఒత్తిడి ఉండదు, ఇది ఎవరు ఒత్తిడి ఉండదు, ఈ ఒత్తిడి ఎవరు ఉండదు, దీని పాత్ర ఏమనేది తెలియాలి మనకి. మీరు ఈ రోజు రేపు వర్క్ స్టార్ట్ చేయలేకుంటే మేము వాటిలో కానీ నిరాహార దీక్ష కూర్చునే రెడీ అయినాము. ఏది కాలువ ఉంది, మెయిన్ కాలువ, మెయిన్ కాలువలో కూర్చుంటాము. మీరు ఎప్పుడు దాకా చేస్తారో అప్పుడు దాకా మేము చూస్తాము. మేము అంత ఈజీగా మీకు వదిలిపెట్టము. మేము ఎందుకంటే వాటిలో మాట ఇచ్చినాం, వర్క్ చేస్తామని కలిసి, వాటి డెవలప్మెంట్ చేస్తామని కలిసి ఇప్పుడు దాకా ఎంతో తల్లాడుతున్నాము. మేము అందరి లెక్క కాదు, రాజీనామా ఇస్తాం, అది రాజీనామా ఇస్తాం, మా గొంతులో పలానా ఉండే వరకు మీకు వదిలిపెట్టము, మేము అంటే ఇట్లా పెడతాం. కానీ మాత్రము మేము మీ వరకు సబ్ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ, ఇంకా హైకమాండ్ విజయవాడ మున్సిపాలిటీ కానీ ఆడ పోయి మీ వరకు లెటర్ కానీ ఇచ్చొస్తాం. ఇట్లా కమిషనర్ ఉండరాదు, ఇట్లా డి ఉండరాదు అని కాసి ఇది దేని వల్ల జరుగుతున్నది మాకు అర్థం కావడం లేదు. మీరు డెవలప్మెంట్ చేస్తున్నారా, రాజకీయం చేస్తున్నారా అసలు నాకు తెలియడం లేదు. ఎందుకు ఇది డెవలప్మెంట్ చేయడం లేదు? మీరు ఎందుకు మీ చేత ఏమైనా ఫండ్ ఇస్తున్నారా? వచ్చిన ఫండ్ వల్ల మీరు పని చేపించకలేదు. ప్రతిసారి కౌన్సిలింగ్ లా అయిపోయి రేపు స్టార్ట్ అవుతుంది, అయిపోయి రేపు స్టార్ట్ అవుతుంది. ఏమి ఇది? ప్రతిసారి కౌన్సిలింగ్ అయిపోయింది స్టార్ట్ చేస్తుంది, అయిపోయింది స్టార్ట్ చేస్తాము. ఒక్కసారి నువ్వు కాంట్రాక్ట్ గట్టిగా మాట్లాడినావా? ఒకసారి నోటీస్ పంపించినావా కమిషనర్? ఒకసారి డీ నువ్వు గట్టిగా మాట్లాడినావా? ఒకసారి నోటీస్ పంపించినావా? నేను ఎన్నిసార్లు చెప్తున్నా, నీకు ఏమైనా అర్థమవుతుందా? నేను ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా, నీకు అర్థమవుతుందా? నువ్వు ఏం పట్టించుకుంటున్నావు చెప్పు. మన వాట్ల ప్రతి ఊర్లో అట్లా ఉంది. ఏడన పోని గలీజ్ ఉంది, ఏడన పోని డ్రైన్లు సీల్డ్ అట్లా ఉంది, ఏడన మెయిన్ రోడ్డు కానీ గుంతలు అట్లే పడినవి, మెయిన్ రోడ్లు చెడిపోయినవి, వాటిలో చెడిపోయినవి. వాటిలో వచ్చిన వాటర్ వల్ల సీల్ట్ ఇంతవరకు ఆగితే సీల్డ్ క్లీన్ చేసేవాళ్ళు లేదు వాటిలో. ఈ పిల్లలకి ఆరోగ్యాలు చెడిపోయి డెంగ్యూ, మలేరియా అన్ని వస్తున్నవి. ముసలోళ్ళకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి వాళ్ళు ఎలా పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా ఉంటున్నారు మాకు తెలుసు. వాళ్ళు బాధ చూస్తుంటే మాకు నిద్ర రావడం లేదు, మీకు ఎలా నిద్ర వస్తుంది అని నేను ఒకసారి అడుగుతున్నాను. ఒకసారి బాగా తెలుసుకొని మీరు చేస్తారా లేదా, వస్తారా లేదా అది చెప్పేస్తే నేను ఏడపోలో ఆడిపోతాను. నేను లాస్ట్కి మీకు అంత ఈజీగా వదిలిపెట్టి నేను కాలువలకు కానీ కూర్చుంటాను, నిరాదీక్ష కూర్చొని ఇది ఏముండ వాటిలో పనులు నేను సాధించి అప్పుడు దాకా మేము వాటిలో వాళ్ళకి నేను వాళ్ళు చూపించి డెవలప్మెంట్ చూపించే వరకు మీకు వదిలిపెట్టాను. మీరు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? మీరు వచ్చే వరకు నేను ఇక్కడి నుంచి లైను మీరు రావాలి. ఈరోజు సాయంత్రం అయినా కానీ ఈడే వెయిట్ చేస్తా. అందరు తెలాలా, కలెక్టర్ కానీ తెల్లాలా, సబ్ కలెక్టర్ తెల్లాలా, ఇట్లా వాళ్ళకి జల్సే జల్ ట్రాన్స్ఫర్ చేసి వేరే వాళ్ళ వేరే వేరే తెలంగాణ.